తేదీ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ రంగు కోడిపుంజులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రం తెలుసుకుందాం. మంగళవారం ఆరుద్ర మరియు పునరాశి నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ఆరుద్ర నక్షత్రం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు గెలుపు అపజయం. డేగ కాకి మీద, కాకి పింగళ నల్లమైల మరియు నెమిలి మీద, డేగ పశ్చిమ కాకి మీద, కోడి వెన్నపొడ కోడి మీద, నల్లపొడ కోడి ఎర్రపొడ కోడి మరియు పిచ్చుక రంగు గౌడు మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పునరాశి నక్షత్రం పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి కోడి మీద, శుద్ధ కాకి కోడి మీద, నెమిలి డేగ మీద, పిచ్చుక రంగు గౌడు నల్ల బోర మీద మరియు ఎర్రపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. మంగ మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడికాకి. ఈ కోడికాకి పందెంలో కోడికాకులు విజయాలు సాధించవు. కోడికాకులు అంటే ఎలా ఉండే అంటే తొమ్మిది రంగు కాకిలో కోడి చూపుండే కోడికాకులు వినియోగించుకోవటం వల్ల అంతగా విజయాలు సాధించవు. కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి, అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా ఉపయోగపడుతుంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి అంటే కాకిడాగలో ఉండే కోడి చూపుల్లో ఉండే కోడి కోడి కాకులు, అలాంటి కోడి కాకులు వినియోగించుకోవచ్చు. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
నెమిలి డాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాసు, ఎర్ర బ్రాసులు కూడా ఎర్ర నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు. పింగళ అంటే కేవలం నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అప్పుడే మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రడాగ, ఎర్రడాగలు కూడా నెమిలి డాగ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎదురు కోడిని బట్టి మీరు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్ర నెమిళ్ళను మీరు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి, లేకపోతే కాకి ఎదర పిచ్చుకు గోడున్న కాకి నెమిలి, లేకపోతే పింగళ పొడున్న కాకి నెమిలి, ఇవి కాకి పింగళ పందాల్లో వీటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. నల్లబొట్ల పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఏమాత్రం ఎర్రబొట్ల పింగళాలు కానీ కకిరాయి కకిరాయి బొట్లు ఉన్న పింగళాలు కానీ అంతగా విజయాలు సాధించవు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకులను, కాకి అంటే ఎలా ఉండాలంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కూడుచూపు అనేది ఉండకూడదు. మెడలో నలుపు, నడుము మీద నలుపు, మెడ మరియు నడుము పైన పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని వినియోగించుకోవచ్చు. మీకు ఒక డౌట్ రావచ్చు, తెల్ల కాళ్ళ కాకికను నల్ల కాళ్ళ కాకి రెండు ఒకే రంగులు ఉండి తెల్ల కాళ్ళ కాకి నల్ల కాళ్ళ కాకి పందెం జరిగినట్లయితే ఏదైతే తెల్ల కాళ్ళు కాకి అనేది ఉంటుందో అది కోడి కాకిగా మాట్లాడతా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. నల్ల కాళ్ళు కాకి కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాలి. అప్పుడు అనుకోవచ్చు మీరు, కాకికి మెడలో కోడి చూపు లేదు, రెక్కల్లో కోడి చూపు లేదు, ఎక్కడ కోడి చూపు లేదు, కానీ కాళ్ళు ఒకటే తెల్లగా ఉన్నాయి. కాళ్ళు తెల్లగా ఉంటే ఎదురు కాకికి అదే రంగు ఉండి నల్ల కాళ్ళు ఉంటే నల్ల నల్ల కాళ్ళు ఉన్నది కాకిగా పోట్లాడుతుంది, తెల్ల కాళ్ళు ఉన్నది కోడి కాకిగా పోట్లాడుతుంది. ఇది మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కానీ మరి తెల్ల కోళ్ళు కాకి పోట్లాడతాయి, వాటికి మరి తెల్ల కాళ్ళు ఉండవు కదా అంటే సీతువ అనేదానికి కాకిగా పోట్లాడతాయి. అవి తెల్లకాళ్ళు ఉన్నా సరే అవి కాకిగానే పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రకాకులు కూడా తెల్లకాళ్ళు ఉండే అవి కాకిగా పోట్లాడటానికి ఉంటాయి. కానీ నల్ల కాళ్ళు కాకి ముందు వాటి యొక్క వాటి యొక్క కదలికలు అనేవి కొంచెం తక్కువగా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రంగు కోడి నెమలి. కోడి నెమలి కోడి రసం కూడా కోడి నెమలిగా వినియోగిస్తారు. కానీ ఏమాత్రం డాగ పశ్చిమ ఉన్నది కోడి డాగ అవుతుందో అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రసంగం మీద పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రం మీరు వినియోగించుకోవాలి. కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కాకి నెమళ్ళు కోడి చూపున్న కోడి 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 నెమళ్లను మాత్రమే వినియోగించుకోవాలి. కానీ కాకి నెమల్లో కోడి కాకి నెమల్లో కోడి చూపు అనేది రకరకాలుగా ఉంటుంది. కోడి కాకి నెమలు అవటానికి, నెమలి పింగళాలు అవటానికి అనేక రకాలుగా ఉంటాయి. కాబట్టి పూర్తిగా కోడి నెమలి అనే మీకు పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వాటిని వినియోగించుకోవాలి. తెల్లకాళ్ళు, ఎదర బోరం నలుపు, మెడలో తెలుపు, రెక్కల్లో మరియు నడుము మీద తోకలో తెలుపు ఎక్కువ ప్రమాణంలో ఉండి మెడ పైన, నడుము పైన, రెక్కల పైన నెమిలి పశ్చిమ అనేది ఉన్నప్పుడు మాత్రమే ఇట్లాంటివి వినియోగించుకోవాలి. ఏ మాత్రం ఎదర పింగళ పరకు తగిలితే నెమిలి పింగళాగాను, లేకపోతే కోడి పింగళాగాను, లేకపోతే ఎక్కువ నలుపు ఉండటం వల్ల కోడి కాకి నెమిలిగాను పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. రంగు డేగా పింగళ. ఎర్ర బ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ అంటే పసిమి డేగలు, పసిమి డేగలను మాత్రమే వినియోగించుకోవాలి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. వేరే రకమైన పింగళాలను అంతగా వినియోగించుకోడు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. మరి నెమిలి పశ్చిమ తగిలినట్లయితే అది నెమిలిగా పోట్లాడటానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. డేగ పశ్చిమ ఉన్న డేగలను మాత్రమే వినియోగించుకోవాలి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.